Hi everyone, paneer egg masala curry ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి, కాజు, అలాగే జీలకర్ర, ధనియాలు, నువ్వులు వేయించి మిక్సీలో వేసి పక్కన ఉంచేద్దాం. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి పన్నీర్ని ఫ్రై చేసుకుందాం. ఇక్కడ నేను ఎగ్స్ ఉడకపెట్టుకున్నాను చూడండి. ఆ మిక్సీలోకి వేసుకున్న మిశ్రమం ఉంది కదా, దాంట్లోనే నాలుగైదు వెల్లిపాయలు, అలాగే కొంచెం చింతపండు వేసుకొని దాన్ని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇంకో ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకుందాం. అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్, కొంచెం పసుపు వేసి బాగా కలుపుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి ఇంకా కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని ఈ మిశ్రమంలోకి వేసేసుకుందాం. చూడండి, అవి కొంచెం కలర్ వచ్చాక తగినంత కారం, తగినంత ఉప్పు వేసేసుకుందాం. అది కొద్దిసేపు మగ్గనిద్దాం. మనం ముందుగా పట్టి పెట్టుకున్న మసాలా ఉంది కదా, దాన్ని ఈ మిశ్రమంలోకి వేసేసుకుందాం. అదే మిక్సీలో కొన్ని వాటర్ వేసుకొని దీంట్లో వేసుకుందాం. సరిపోకపోతే కొన్ని పైనుండి వాటర్ వేసేసుకోండి, నాకు మాత్రం సరిపోలేవు, అందుకే నేను వాటర్ వేసుకున్నాను. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని గిన ఈ మిశ్రమంలో వేసుకొని ఉడకనిద్దాం. ఏంటక్క మీరు ఇలా రెండు రెండు మిక్స్ చేసి కర్రీస్ వండుతున్నారు అనుకుంటున్నారా? మా పిల్లలకి ఎగ్స్ అంటే ఇష్టం, మాకు పన్నీర్ అంటే ఇష్టం, అందుకే మేము టూ మిక్స్ చేసి వండుతున్నాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది, ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. చూడండి, ఇక్కడ ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఆల్మోస్ట్ కర్రీ అయిపోవడానికి వచ్చింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.